జై శ్రీమన్నారాయణ. చూడండి, 100 రూపాయల ఖర్చుతోటి మనం వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. నియమాలు, ఆ కలశం మీద ఎలా పెట్టుకోవాలి, కలశంలో ఏమి వేసుకోవాలి, మనం పూజా విధానము అన్నీ కూడా ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుందనమాట. అయితే మనం ఏం చేయాలంటే పీఠానికి ముందుగా మనము పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని అష్టదళ ముగ్గు వేసుకొని పీటను అలంకరణ చేసుకోవాలి. మీకు ఎటువైపు కుదిరితే అటువైపు పూజ చేసుకోవచ్చు. మీకు మాకయ్యో వంటగదిలో ఉందండి, మేము ఆ పీఠం పెట్టుకోవటానికి కుదరదు అనుకుంటే మీరు ఒక చాట పీఠం పెట్టుకొని కలిసి మది పెట్టుకోవచ్చు. మీరు శుభ్రంగానే చేసుకోవచ్చు. అయ్యేం పెద్ద మనకి ఇబ్బంది అనిపించదు. కొంతమంది ఏంటంటే నిదానం అంటే మాకు ఇంట్లోనే వంటగదిలోనే పూజా మందిరం ఉంది, ఆ మందిరంలోనే కలశం పెట్టుకుంటానండి, లేదు కింద పైన గుళ్ళో దేవుళ్ళు ఉన్నారు మేము కింద పెట్టుకుంటాము అన్నా కూడా మీరు అలా కూడా కింద పెట్టేసుకోవచ్చు. ఆ పైన గూడి దగ్గర అక్కడ దీపారాధన ఒక వేరుగా చేసుకొని ఇక్కడ కింద కూడా పీఠం పెట్టి అక్కడ మీరు దీపారాధన అనేది చేసుకోవచ్చు. మనం బియ్యం పిండితోటి అష్టదళ ముగ్గు వేసుకోండి. ఇక్కడ ప్లేట్ పెట్టుకొని మీరు కొంచెం బియ్యం పోసుకొని అలా చేసుకోవాలి. నియమాలు అంటే మనం ఏమీ తినకూడదండి ఆ రోజు మాత్రం. మీరు పూజ కొంచెం ఇంకొక తప్పు కూడా చేస్తాం మనం తప్పనిసరిగా, ఖచ్చితంగా ఆ తప్పు అందరికీ జరుగుతుంది. మీరు ఆ తప్పును కనిపెట్టి మీరు జాగ్రత్తలు తీసుకుంటే పూజా ఫలితం మనకు వస్తుంది. అదేంటంటే మనము ఎగువ జాముని 4 గంటలకి లెగుస్తాం కదా, ముగ్గులు పెట్టుకోవటం, తోరణాలు కట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి మనము ఏం చేస్తామంటే ఆవులింతలు అనేది వస్తుంది. ఆవులింత వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే కుడి చెవి మీద మీరు చెయ్యి వేసుకొని గంగా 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 అని చెప్పేసి అనుకోండి. మీరు ముందుగా మీరు పూలు పూజా సామాగ్రి మీద ఆకుతోటి లేదు ఒక పువ్వుతోటి నీళ్లు చల్లుకోండి. నీళ్లు చల్లి శుచిం శుభ్రం సమర్పయామి అంటే మనం పువ్వులు లెగవగానే కోసుకొస్తాం, స్నానం చేయకుండానే కోస్తాం కదా. కాబట్టి మనం అవి తెచ్చినప్పుడు ఇంట్లో పూజకు వాడేటప్పుడు పూజా సామాగ్రి మీద మొత్తం మీద మీరు నీళ్లు చిలకరించండి. నీళ్లు చిలకరించి శుచిం శుభ్రం సమర్పయామి అని చెప్పేసి అనుకోండి. అనుకొని తర్వాత మీరు దీపారాధన ఇప్పుడు అష్టదళ ముగ్గు వేసుకున్న తర్వాత మనం పసుపు కుంకుమతోటి అలంకరణ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనం కలిసన్ని సిద్ధం చేసుకోవాలి. మనం జాగ్రత్తగా ఖర్చు చూడండి, మనకు ఒక జాకెట్ పీసు, కొబ్బరికాయ, ఒత్తులు, నూనె ఇవన్నీ కూడా మనకి 100లో వచ్చేస్తాయి. చీరలు అంటారా మనకి ఎవరో ఒకరు పెడుతూ ఉంటారు, లేదు అంటే మనం కొనకుండా అయితే ఉండం కదా. కొన్న ఏయో ఒకటి దాచిపెట్టుకుంటాం కదా, ఆ దాచిపెట్టుకున్న చీరనే మీరు ఆ వరలక్ష్మి వ్రతం రోజున పెట్టుకోవచ్చు. మనం అది ఎంత ఖరీదనేది ఆ అమ్మవారు అడగరు. మనకి ఎంత సింపుల్గా కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. 250 రూపాయలు చీర నేను కొన్నాను. ఆ చీరని పెట్టుకుంటాను నేను. అలాగా పెట్టి మీకు చూపించాను అనమాట. ఎక్కువ మనము ఆర్భాటాలకు వెళ్ళి ఖర్చులు అప్పులు చేసుకొని అలా చేస్తే ఆ అమ్మవారికి నచ్చదు. అందువలన మనం సింపుల్గా చేసుకుంటే చాలు. మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఎక్కువ చేస్తే ఆమెకి కోపం వచ్చి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది. కాబట్టి మనం సింపుల్గానే చేసుకుంటే చాలా మంచిదనమాట. అయితే మనం కొంచెం బియ్యం పెట్టి మనం లక్ష్మీదేవి పటం కానీ విగ్రహం కానీ మీకు ఉంటే పెట్టుకోండి. వెనకాల ఆ పీఠం మీద ఎర్రటి క్లాత్ వేసి, ఎర్రటిది కాకపోయినా ఏదైనా గ్రీన్ అయినా వేసుకోవచ్చు. పీఠం మీద వేసే క్లాత్ మనకి ఏది ముఖ్యం కాదనమాట. అయితే వేసుకొని మనము విగ్రహాన్ని పటం కానీ పెట్టుకొని అక్కడ మనం గంధం బొట్లు అవి నేను ఆల్రెడీ పెట్టి ఉంచాను. ఇక్కడ మనం కలశానికి కలశం పెట్టే ప్లేట్కి నేను అలంకరణ అనేది చేస్తున్నాను. అది కొంచెం వీడియో దగ్గరికి పెట్టానట్టుంది. అయితే ఆ పీఠం దాని మీద మనము కొంచెం బియ్యం పోసి తమలపాకు వేసి ఆ తమలపాకు పైన మనం కలశం అనేది పెట్టాలి. పీఠం ఉండాలి, పీఠం పైన బియ్యం పొయ్యాలి. ఒక ప్లేట్ తీసుకొని ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ కావాలి. స్టీల్ ప్లేట్ అయితే తీసుకోకూడదు. లేదు మాకు ఇవన్నీ లేవు అనుకుంటే మీరు ఒక పేపర్లు ఉంటాయి కదా, టిఫిన్ ప్లేట్లు ఉంటాయి, ఆ ప్లేటు అయినా కానీ మీరు పెట్టుకోవచ్చు. వేసి లేదు అనుకుంటే అరిటాకైనా మీరు తెచ్చుకొని అరిటాకులు కానీ ఇంకా ఏమైనా టేకు ఆకులు కానీ ఏవైనా దొరుకుతాయి మనకి. ఆ ఆకుల్లో మీరు కొంచెం బియ్యం పోసి ఆ బియ్యం పైన కొంచెం గంధం పెట్టండి. గంధం పైన బొట్టు పెట్టి బొట్టు పైన కొంచెం బియ్యం పోసి బియ్యం పైన మళ్ళీ పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత తమలపాకు అనేది వేయండి. వేసి మీరు ఇలా కలశం పెట్టుకోవచ్చు. ఇత్తడి ప్లేట్ మా ఇంట్లో లేదు, నేను ఇప్పుడు బదులు తెచ్చుకోవాలి, అప్పు తెచ్చుకోవాలని వెళ్ళకండి ఎవరింటికి. అందులోనూ కలశం కూడా నేను చాలాసార్లు చెప్పాను మీకు, కలశం కూడా అప్పుకు వెళ్ళకండి. ఆ కలశాన్ని మనం ఇత్తడిది లేదు అనుకుంటే, రాగిది లేదు అనుకుంటే మట్టిదైనా మీరు పెట్టుకోవచ్చు. చాలామంది ఇళ్ళల్లో ఉంటున్నాయి అవి. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే అలా కుండ లాంటిది మట్టిదైనా మీరు పెట్టుకోవచ్చు. కొబ్బరికాయని ఇలా అలంకరణ చేసుకోండి. పసుపు రాసి ఒక బొట్టులాగా పెట్టుకొని తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టుకోండి కలశంలో. మీరు నిండా పోయిన అవసరం లేదు. మీరు నిండా నీళ్లు పోస్తే కొబ్బరికాయ పగిలిపోతుంది. కొబ్బరికాయ మనం పూజ చేస్తూ ఉండగా పగలకూడదు, అరిష్టం. అందువలన మేము ఎవరైనా కూడా సగానికే పోస్తారు నీళ్లు. సగానికి పోసి మీరు అందులో అన్ని రూపాయికాయను, అక్షంతలు, పసుపు కుంకుమ, పసుపు కొమ్ము, పోక చెక్కలు ఇలాంటివన్నీ వేయండి. వేసి అవన్నీ మీరు ఇలా పెట్టుకోండి.
కలశం మీరు ఆకుపచ్చదైనా లేదు అంటే ఎరుపుదైనా జాకెట్ ముక్క కలశం మీద పెట్టుకోండి. కలశం పైన మనం ఖచ్చితంగా ఏ రంగులు పెట్టకూడదు. ఆకుపచ్చది లేదు అంటే ఎరుపు రంగుది మీరు పెట్టాలి కలశానికి. ఆ జాకెటు మీరు నేను తర్వాత చూపిస్తాను. తీసేటప్పుడు మనము ఎలా ఏం చేయాలి అనేది నేను మీకు చెప్తాను. అయితే అలా చేసుకోవాలి. మనము వినాయకుడిని దగ్గర పెట్టుకొని వినాయకుడికి పైన బొట్టు పెడతాం. మనం ఒక తమలపాకు వేసి వినాయకుడిని పెట్టుకోండి. మీకు వీలైతే గౌరీదేవిని కూడా చేసుకోవచ్చు. అలా చేసుకొని అమ్మవారిని బొట్టు అనేది గౌరీదేవికి అయితే పైన బొట్టు పెట్టి అటు ఇటు కుడివైపు ఎడం వైపు కూడా బొట్టు పెట్టాలి. అదే మనకి వినాయకుడికి అయితే పైన మాత్రమే పెట్టాలన్నమాట. బొట్టు పెట్టి అక్కడ మనం కొన్ని అక్షింతలు వేయాలి. మనము పూజ మొదలు పెట్టేటప్పుడు దీపారాధన చేసుకుని ముందుగా ఆచమనీయం సమర్పయామి, ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ, ఓం మాధవాయ స్వహ అని 3 సార్లు మీరు ఆచమనీయం తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఆ తర్వాత అక్షింతలు కొంచెం కుడి చేత్తో పట్టుకొని మీరు ముక్కుతో వాసన చూసి వెనక్కి వేయండి. వెనక్కి వేసి ఆ తర్వాత మీరు మీ గోత్రనామాలు చెప్పుకోండి. మీ ఇంట్లో వాళ్ళ పేర్లన్నీ చెప్పుకోండి. 9 పోగులది నేను చూపించా కదా, 9 పోగులు నూలు దారాన్ని, తెల్లటి దారాన్ని తీసుకొని 9 ముళ్ళు వేసి ఒక ఆకులో పెట్టుకోండి. ఆ ఆకులో పెట్టుకొని ఆ పూజ అనేది మీరు చేసేటప్పుడు ఆ పూజ అనేది చేసుకోండి. ఆ అక్షంతల్ని వేసుకుంటూ మీరు మీ పిల్లలని చెప్పుకోండి, గోత్రనామాలు చెప్పుకోండి, మీ పిల్లలు మీ గోత్రం చెప్పుకోండి, మీ పిల్లల పేర్లు మీ పేర్లు చెప్పుకొని పూజ అనేది మొదలు పెట్టండి. వినాయకుడిది శుక్లాంబరధరం విష్ణుం శశి వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఇవన్నీ చదువుకోండి. అక్కడి నుంచి మొదలు పెట్టుకొని ముందు వినాయకుడు పూజ అయిన తర్వాత ఆ తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి. లక్ష్మీదేవి అష్టోత్తరం అయిన తర్వాత మీరు నైవేద్యం పెట్టుకోండి. నైవేద్యం పెట్టిన తర్వాత బట్టలు అవి కూడా పెట్టుకోండి. వస్త్రం సమర్పయామి అన్నప్పుడు వస్త్రం పెట్టండి, పండ్లు తాంబూలం పెట్టండి. తర్వాత మీరు దీపం ధూపం చూపించండి. మళ్ళీ హారతి ఇవ్వండి. హారతి ఇచ్చి నైవేద్యం పెట్టారు కదా, పానీయం సమర్పయామి పానీయం సమర్పయామి అన్నప్పుడు నీళ్లు చూపించాలి. మధ్య మధ్య పానీయం సమర్పయామి అన్నప్పుడు ఒక స్పూన్ ఉంటుంది కదా మనకు, ఆచమనీయం సమర్పయామి అనే స్పూను, ఆ స్పూన్ తోటి ఆమెకి మనం చూపించాలి. ఆ స్పూన్ తోటి మధ్య మధ్య పానీయం సమర్పయామి అని మధ్య మధ్యలో నీళ్లు నోటికి ఇస్తూ ఉండాలి, గొంతు పట్టుకున్నట్టుగా ఉంటుంది కదా. ఆ తర్వాత మనకి ఇప్పుడు ఆ మధ్య మధ్య అని మీరు ఒక వేరే గ్లాసులో అయినా పోయొచ్చు, పక్కనైనా వదిలిపెట్టచ్చు అనమాట. ఆ నీళ్ళని చూపించి ఆ నీళ్ళు వదిలిపెట్టి మళ్ళీ చేయి కడుక్కోవటానికి నీళ్ళు అందివ్వాలి. చేయి ఆమె తిన్నది కదా, ఆ చేయిని మనం కడగాలన్నమాట. మళ్ళీ ఆ తర్వాత మనం మన హృదయంలోకి మళ్ళీ ఆహ్వానించాలి. ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కలిశాన్ని అలా కదిపి ఆ తర్వాత మన హృదయంలోకి ఆమె ఆహ్వానించాలి. ముందు పిలిచేటప్పుడు కూడా హృదయం నుంచే పిలవాలి. ఆసనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి.